పిల్లలు ఇంటికి వచ్చేలోపు పేరెంట్స్ వెతుక్కునే ఫస్ట్ది స్నాక్స్. ఎందుకంటే పిల్లలు ఆకలితో ఇంటికి వస్తారు కాబట్టి వాళ్ళకి ఏదైనా స్నాక్స్ చేసి పెట్టాలి అనుకుంటారు. సో అలా వెతుక్కోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండే ఈ బెల్లం ఇంకా గోధుమ పిండి బూరెలు వేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. బెల్లం గోధుమ పిండితో మనం దోశలు చూస్తాం, బిస్కెట్లు చూస్తాం, కానీ ఇలా బూరెలు చూడలేదు ఎప్పుడు. సో అది చాలా సింపుల్ అనమాట. ఇంకా చాలా ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చు. పిల్లలు హెల్తీగా ఇష్టంగా తినే రెసిపీ ఇది. సో ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో మనం చూద్దాం. ఫస్ట్ బెల్లాన్ని తీసుకొని ఇలా ముక్క చిన్న చిన్న ముక్కలుగా పగలు కొట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఇది మొత్తం కరిగిపోతుంది అనమాట. కరిగిపోయిన దాకా ఉంచితే చాలు, ఇదేం పాకం అదేం అవసరం లేదు. సో ఇది కరిగేలోపు పక్కనే మనం గోధుమ పిండి తీసుకోవాలి. సో ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుంటున్నాను నేను, ఒక హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. సో హాఫ్ కేజీ గోధుమ పిండికి పావు కేజీ బెల్లం మాత్రమే తీసుకుంటున్నాను, ఎందుకంటే స్వీట్ కొంచెం తక్కువే తింటాం మేము. సో అందుకే తక్కువ తీసుకుంటున్నాను. సో అందులో కొంచెం బొంబాయి రవ్వ మిక్స్ చేస్తున్నాను. దానివల్ల ఏంటంటే కొంచెం క్రిస్పీతనం కూడా వస్తుంది. అండ్ కొంచెం సాల్ట్, కొంచెం సోడా ఉప్పు ఇవన్నీ వేసి బాగా ఈ గోధుమ పిండి మొత్తాన్ని కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈలోపు మనకి బెల్లం ముందుగా పెట్టాం కదా, అది మొత్తం కరిగిపోయింది. సో అది చల్లారిన దాకా కొంచెం సేపు పక్కన ఉంచుకొని చల్లారిన తర్వాత దాన్ని మొత్తాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మనం గోధుమ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇది మొత్తం మనకి చపాతీ పిండిలాగా వచ్చేయాలి. ఇలా చపాతీ పిండిలాగా బాగా ఈ పిండి మొత్తాన్ని కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని దీని మీద కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి దాన్ని కలిపేసుకోవాలి. ముందే ఆయిల్ వేస్తే అంత టేస్ట్ రాదు. సో అందుకే దానిపైన ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇది మినిమం ఒక వన్ అవర్ అయినా పక్కన ఉంచేసుకోవాలి. దీని మీద ఒక ప్లేట్ కానీ మూత కానీ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత దీన్ని మనం చపాతీకి ఎలా అయితే చేసుకుంటామో అలానే దీన్ని కూడా చపాతీలా చేసుకోవాలి. కాకపోతే పలుచగా కాకుండా కొంచెం మందంగా ఈ చపాతీని మనం కొంచెం మందంగా చేసుకొని దాన్ని ఏదైనా కానీ గ్లాస్ కానీ లేదా ఏదైనా షేపర్ మీ ఇంట్లో ఏమైనా ఉంటే, లేకపోతే కత్తితో కానీ వీటిని ఏంటంటే మనం డైమండ్ షేప్, రౌండ్ షేపు, ఇంకా మీ పిల్లలకి ఏమైనా ఇష్టమైతే స్టార్స్, నెంబర్స్, ఇలా మన ఓపికను బట్టి మనం ఎలాంటివైనా షేప్స్ కట్ చేసుకొని వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఇలా చపాతీలా చేసేసుకోవాలి. దీనికోసం మనం ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు, లేదా మామూలు పౌడర్నైనా యూస్ చేయొచ్చు. అంటే గోధుమ పిండి పౌడర్, విడి పౌడర్ ఉంటుంది కదా, ఆ గోధుమ పిండి విడి పౌడర్ని వేసేసి ఇలా చపాతీలా చేసేసుకోవచ్చు. సో ఇలా చపాతీలాగా చేసేసుకొని దీన్ని చెప్పాను కదా ముందుగానే షేప్స్ అనేవి ఉంటాయి. మా ఇంట్లో అయితే ఒక షార్ప్గా ఉండే గ్లాస్ ఉంది.
సో ఆ గ్లాస్నే నేను యూస్ చేశాను ఇక్కడ. దాన్ని పెట్టేసి రౌండ్గా షేప్స్ అనేవి చేసి నేను ఇంకా డైమండ్ షేప్స్ చేసి డీప్ ఫ్రై చేసుకున్నాను. సో ఈ మాత్రం మందం అనేది ఉండాలి, మరీ పల్చగా చేసామంటే అవి పొంగవు, బూరెల్లా రావన్నమాట. అవి ఏమంటే కొంచెం గట్టిగా అయిపోతాయి కొంచెం పల్చగా చేసుకుంటే, కరకరలాడుతూ. ఎవరికైనా కరకరలాడుతూ ఇష్టం ఉంది అంటే అలా కూడా చేసుకోవచ్చు, పల్చగా చేసుకుంటే కరకరలాడతాయి. కానీ నేను కొంచెం మందంగా పెట్టుకున్నాను, అప్పుడు ఏంటంటే మనకి బూరెల్లా పొంగుతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం ఇలా గ్లాస్ కానీ ఏవైనా షేపర్స్ ఉంటే అవి తీసుకొని ఇలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని దానికి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోధుమ పిండి బిస్కెట్స్ లాగా బూరెల్లాగా అంటే రౌండ్గా ఇంకా డైమండ్ షేప్లో కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో వాటన్నిటిని ఇలా ఆయిల్లో వేసేయాలి. చూస్తున్నారు, వేసినప్పుడే అవి బూరెల్లా పొంగిపోతున్నాయి. దీనికి మనం పిండినైతే చాలా బాగా కలిపి చాలాసేపు కలిపి తర్వాత ఒక వన్ అవర్ అయినా నానబెట్టుకున్న తర్వాత మాత్రమే ఇలా చేసుకుంటే పొంగుతాయి అన్నమాట బూరెల్లాగా. సో వీటన్నిటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపల కూడా బాగా ఫ్రై అయిపోతాయి, బాగా ఉడికిపోతుంది అనమాట. సో పచ్చిదనం అనేది ఎక్కడా ఉండదు. ఇలా మొత్తాన్ని ఫ్రై చేసుకున్నాక వేరే ప్లేట్లో కానీ వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మీ మీరు పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి అందిస్తే చాలా ఇష్టంగా తింటారు ఈ బూరెల్ని. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన Foodie Gal ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.